అక్కరలో ఉన్నవారిని ప్రభువు ఎన్నడూ మరచిపోడు. ఆయన పీడితుల ఆశలను ఏనాడూ వమ్ము చేయడు. తొమ్మిదవ కీర్తన పద్దెనిమిదవ వచనము. ఈనాటి సువిశేషము లూకాసువార్త పదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుండి ఇరవై నాలుగో వచనం వరకు. యేసుక్రీస్తు ఆ గడియలోనే పవిత్రాత్మ యందు మిక్కిలి ఆనందించి చెప్పే మాటలను ఈరోజు సువిశేష భాగంలో మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో ఉన్న మాటలన్నీ కూడా పవిత్రాత్మచే, పవిత్రాత్మ యొక్క ప్రేరణచే రాయబడిన అయినప్పటికీ కూడా సువార్తకారులు ఉద్దేశపూర్వకంగా పవిత్రాత్మ యొక్క ప్రభావముతో లేదా పవిత్రాత్మ ప్రేరణతో, పవిత్రాత్మతో నింపబడి ఈ మాటలు చెప్పారు అని ప్రస్తావించిన ప్రతి మాట కూడా మిగతా మాటల కంటే మన యొక్క దృష్టిని ఎక్కువగా సారించాల్సినటువంటి అవసరం ఉన్న వచనాలుగా మనకు కనిపిస్తాయి. ఉదాహరణకి లూకా సువార్త మొదటి అధ్యాయంలో ఎలిజబెత్తమ్మ పవిత్రాత్మచే పరిపూర్ణురాలై ఎలుగెత్తి చెప్పిన మాట, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు. అలానే అదే మొదటి అధ్యాయం అరవై ఏడవ వచనంలో ఆ బాలుని తండ్రి జకరియా పవిత్రాత్మ పూర్ణుడై ఇట్లు ప్రవచించెను. అక్కడ కూడా తన యొక్క స్తుతిగీతము పవిత్రాత్మ యొక్క ప్రేరణతో పలకబడిందిగా లూకా గారు మనకు చెబుతూ ఉన్నారు. ఆ తరువాత లూకా సువార్త రెండవ అధ్యాయంలో యెరూషలేము దేవాలయానికి తిరుకుటుంబము మొదటిసారి వెళ్ళినప్పుడు అక్కడ సిమియోను ప్రవక్తను కలుస్తారు. అతను కూడా పవిత్రాత్మ అతని యందు ఉండెను అని, పవిత్రాత్మ అతనికి తెలియపరిచింది అని, అప్పుడు అతను పవిత్రాత్మ ప్రేరణ వలన దేవాలయానికి వచ్చారు అని, ఇవన్నీ కూడా మనకు అక్కడ చెప్పబడతాయి. ఈరోజు సువిశేషంలో యేసుక్రీస్తు అదే పవిత్రాత్మ యందు మిక్కిలి ఆనందించి చెప్పే మాటలను మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఉద్దేశపూర్వకంగా లూకా గారు రాసింది. ఎందుకంటే పెంతెకోస్తు రూపంలో అపోస్తుల కార్యాలలో పవిత్రాత్మ యొక్క నిండైన అభిషేకాన్ని వర్ణించే లూకా గారు సువార్తలో కూడా పవిత్రాత్మ యొక్క ప్రేరణతోనే అంతా జరిగింది అని ఉద్దేశపూర్వకంగా ఆయన చెబుతూ ఉన్నారు. ఈరోజు సువిశేషంలో యేసుక్రీస్తు చెప్పే మాటలు బహుశా ఆయన చాలా మృదువైనటువంటి ఒక స్వరంతో పలికి ఉండొచ్చు. ఎందుకంటే, ఓ తండ్రి, పరలోకమునకు భూలోకమునకు ప్రభువా, ఈ విషయములను నీవు జ్ఞానులకు వివేకులకు మరుగుపరచి పసి బిడ్డలకు వీనిని తెలియపరిచినందుకు నీకు ధన్యవాదములు. అవును తండ్రి, ఇది నీ అనుగ్రహపూర్వక సంకల్పము అని చెబుతూ ఉన్నారు. యేసుక్రీస్తు డెబ్బై రెండు మంది శిష్యులను ఆయన సువార్త ప్రకటన కోసం పంపించినప్పుడు వాళ్ళందరూ కూడా తిరిగి వచ్చి, పిశాచాలు మాకు లోబడుతూ ఉన్నాయి, మేము అద్భుతాలు చేశాము, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పినప్పుడు యేసుక్రీస్తు ఆనందిస్తూ ఉన్నారు. చిన్న బిడ్డలను, తగ్గించుకుని ఉండేవాళ్లను, నీ మీద ఆధారపడే వాళ్ళకి దైవరాజ్యంలో, దైవరాజ్యం యొక్క వ్యాప్తిలో ప్రభువ తండ్రి నీవు వాళ్ళకి బాధ్యతనిచ్చావు అని సంతోషిస్తూ ఉన్నారు. తెలుగులో ముచ్చట పడడం లేదా మురిసిపోవటం అని కూడా మనం చెప్పొచ్చు. అది క్రీస్తు ప్రభుని యొక్క స్వరంలో, క్రీస్తు ప్రభుని యొక్క మాటల్లో మనకు ప్రభుని యొక్క సంతోషం మనకి కనిపిస్తుంది. ఈ సువిశేష భాగము ఎందుకు మనకి ఆగమన కాలంలో రెండవ రోజునే మనకి ఎందుకు ఇవ్వబడింది అని అంటే, క్రీస్తు ప్రభును తెలుసుకోగలగటం అనేది అది మనం సంపాదించుకునేదో, లేదంటే మనం ధ్యానం చేసి ఆర్జించి ఏదో మెడిటేషన్ చేసి ప్రాక్టీస్ చేస్తేనో వచ్చేది కాదు. దైవ జ్ఞానం అనేది, బైబిల్ని అర్థం చేసుకునేటటువంటి కృప అనేది, దేవుని తెలుసుకోగలగటం అనేది, ఇవన్నీ కూడా తండ్రి మనకు ఇచ్చే అనుగ్రహము. తండ్రి నీవు ఎరుకపరిచినందుకు లేదా తెలియచేసినందుకు అని క్రీస్తు ప్రభు అంటూ ఉన్నారు. అలానే వేరే సందర్భంలో పేతురు గారితో అంటూ ఉంటారు, యోనాపుత్రుడైన సీమోను, రక్తమాంసాలు కాదు నీకు ఈ జ్ఞానాన్ని ఇచ్చింది, పరలోకమందున్న నా తండ్రి నీకు ఈ జ్ఞానాన్ని ఇచ్చారు అని యేసుక్రీస్తు చెప్పటం మనం చూస్తూ ఉన్నాం. మనందరం ఆగమన కాలంలో మనం తెలుసుకోవలసిన సత్యం ఇది. కృప అనేది దేవుడు మనకి ఇస్తే తప్ప దేవుని తెలుసుకునే జ్ఞానం కానీ తెలివితేటలు కానీ అవేమీ కూడా మనకు లేవు. ఈ ప్రార్థన చేసిన తర్వాత యేసుక్రీస్తు ఇరవై మూడవ వచనంలో, అప్పుడు యేసు శిష్యుల వైపు తిరిగి వారిని మాత్రమే ఉద్దేశించి ఈ మాటలు చెప్తూ ఉన్నారు. మీరు చూచెడి ఈ సంఘటనలను చూడగలిగిన నేత్రములు ఎంత ధన్యమైనవి. నలభై సంవత్సరాల పాటు ఇశ్రాయేలీయుల్ని ఎడారి గుండా ఫరోరాజు దగ్గర నుండి, ఐగుప్తు నుండి అన్ని సంవత్సరాలు నడిపించుకుని వచ్చినటువంటి మోషే ప్రవక్త, ధర్మశాస్త్రాన్ని వాళ్ళకి ఇచ్చినటువంటి మోషే ప్రవక్త, యావే దేవుని కోపం నుండి ఇశ్రాయేలీయుల్ని ఎన్నోసార్లు కాపాడి వాళ్ళ కోసం మధ్యవర్తిగా వ్యవహరించిన మోషే ప్రవక్త వాగ్దాన భూమిని దూరం నుంచి చూడటం తప్ప దాన్ని చేరుకోలేకపోయారు. కానీ మరియ తల్లి యొక్క గర్భంలో ఉన్నటువంటి క్రీస్తు ప్రభువును తీసుకుని ఎలిజబెత్తమ్మ ఇంటిని సందర్శించినప్పుడు ఆ శుభవచనం అనేది చెవిన పడగనే మొదట స్పందించింది చిన్న పిల్లవాడైనటువంటి గర్భంలో ఉన్నటువంటి బప్తిస్మ యోహాను. ఇక్కడ ఎవరికి ఎందుకు ఇస్తారు, ఎవరి తప్పు, ఎవరు యోగ్యులు, ఎవరు యోగ్యులు కాదు, ఈ ప్రశ్నలన్నీ అడగడానికి మనకు యోగ్యత లేదు. మనం నేర్చుకోవాల్సిందల్లా మనం ఎంతగా వినమ్రులమైతే, ఎంతగా మనల్ని మనం పసిబిడ్డలలా తగ్గించుకుంటే అంతగా ప్రభువును తెలుసుకునేటటువంటి జ్ఞానాన్ని, కృపను, అనుగ్రహాన్ని దేవుడు మనకు ప్రసాదిస్తారు.
ఆ కృప కోసం మనందరం ప్రార్థన చేద్దాం. అలానే మన కళ్ళ ముందు ఉన్న వాటి యొక్క విలువ, మనం అనుభవించగలిగేవి, మనం మాట్లాడుకోగలిగేవి, వాటి యొక్క విలువను మనం గ్రహించాలంటే మనకు కృతజ్ఞతతో ఉన్నటువంటి హృదయం కావాలి. బహుశా మన పిల్లల్ని చూసే అంతకాలం మన తల్లిదండ్రులు బ్రతికి ఉండకపోవచ్చు. మనవళ్లను, మనవరాళ్లను వీళ్ళందరినీ వాళ్ళు చూడలేకపోవచ్చు, కానీ మనం చూడగలుగుతున్నాం. అది దేవుని కృప. మనం చూడగలిగే దాని యొక్క విలువను గ్రహించటం కూడా ఆత్మదేవుని యొక్క అనుగ్రహము. ఆ కృపను కూడా దేవుడు మనకు దయచేయాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.